నిజదేవుడు లోకరక్షకుడైన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం ముప్పై ఒకటి నలభై ఎనిమిది. మనము ఒకరికొకరము దూరముగా నుండగా యెహోవా నాకును నీకును మధ్య జరుగునది కనిపెట్టునని చెప్పెను. గనుక దానికి మిస్పా అను పేరు పెట్టబడెను. మిస్పా అను మాట తొలిసారిగా ఇక్కడే మనకు కనబడుతూ ఉంటున్నది. ఇచ్చట యాకోబును అతని మామయగు లాబానును నిబంధన చేసుకోగలిగారు. యాకోబు అప్పటికే ఇరువది సంవత్సరముల కాలం మామయ్యగు లాబానుకు సేవ చేశాడు. అతని ఇద్దరు కుమార్తెలను వివాహము చేసుకుని నిమిత్తం పద్నాలుగు సంవత్సరములు కొలువు చేయగలిగాడు. తన గొర్రెల మంద కోసం మరో ఆరు సంవత్సరములు సేవ చేశాడు. తుదకు ఒక దినం లాబాను ముఖరూపము మారుటను కనిపెట్టి తన గొర్రెల మంద యావత్తును లాగుకొని వట్టి చేతులతో పంపునేమో అని భయపడి గిలాదు పర్వతము తట్టు పారిపోవడం మనం చూస్తున్నాము. ఇది జరిగిన మూడు దినములకు లాబాను తెలుసుకుని తన సహోదరులను వెంట పెట్టుకుని యాకోబును పట్టుకునుటకు ప్రయత్నించగలిగాడు. ఆ రాత్రి స్వప్నమందు దేవుడు లాబానుని హెచ్చరించినట్లు మంచిగాని చెడ్డగాని పలుకుకము జాగ్రత్త సుమీ అని ఆదికాండ ముప్పై ఒకటి ఇరవై నాలుగులో చూడగలం. నిజం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రుల్నిగా చెయ్యును అని సామెతలు పదహారు ఏడులో మనము చూడగలం. యాకోబు యొక్క విషయములో ఇక్కడ అదే మనము చూడగలం. చిట్ట చివరకు లాబాను యాకోబును కలుసుకోవడం, కీడు చేయుటకు పూనుకుని హస్తము యాకోబు నిబంధన చేసుకున్నట్లు ప్రభువు చేయగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళర, లాబానును యాకోబును ఆ గిలాదు పర్వతమందు ఒక స్తంభాన్ని వారు నిలువబెట్టడం, నాకును నీకును మధ్య జరిగినవి యెహోవా కనిపెట్టును అని చెప్పి నిబంధన చేసుకోవడం, ఇదే మిస్పా యొక్క స్థలముగా మనకు కనబడుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మంచిగాని చెడ్డగాని పలుకకము జాగ్రత్త సుమీ అని చెప్పడం దేవుడు విశేషమైనటువంటి విషయమది.
లాబాను కూడా తాను చెప్పుచూ ఉన్న మాట, హాని చేయవలనని నేను ఈ కుప్ప దాటి నీ యొద్దకు రాకను, నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా యొద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి, ఈ స్తంభమును సాక్షి. ఆదికాండం ముప్పై ఒకటి యాభై రెండులో మనము చూడగలం. ఇది జరిగిపోయినటువంటి ఒక చరిత్రగా మనకు కనబడుతూ ఉంటున్నది. ఇందులో ఆత్మీయమైన బిడలైన మనం కొంత ఆత్మీయతను గురించి కూడా మనము ధ్యానం చేసుకోవచ్చు. గిలాదు పర్వతం కల్వరిగిరికి సాదృశ్యం. అచ్చట నాటబడిన స్తంభం కల్వరి శిలువను జ్ఞాపకానికి చేయుచూ ఉంటున్నది. గిలాదు క్రీస్తు రక్తమునకు సాదృశ్యం. అచ్చట ప్రభువు మనతో నిబంధన చేసి ఉన్నాడు. ఇది నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. ఆ శిలువ చెంతనే ప్రభువు మనకు సాతానుకును మధ్య విభజన కలుగ చేయగలిగాడు. మనకు హాని చేయి నిమిత్తం శిలువను దాటి సాతానుడు రాలేడు. ఘోరమైన పాపశాపములు వ్యసనములు మనలను వెం వెంబడింపజాలవు. ఐగుప్తీయులు ఎర్ర సముద్రం వరకు ఇజ్రాయేలును వెంబడించారు. ఆ ప్రకారము సాతాను సైన్యము కల్వరి వరకు మనలను తరమవచ్చును గాని కల్వరిలో సాతానును తలను చిరుగుదొక్కి జయించినవాడు. అపవాది వలన కలుగు సమస్యలు ఎక్కడ కాని మళ్ళను ముట్టకుండా తాకకుండా దేవుడే మనకు సహాయము చేయటానికి సమర్థత కలిగిన దేవుడై ఉంటున్నాడు. అపవాది ద్వారా ఎటువంటి హాని కూడా రాకుండా ఆ దేవాతి దేవుడే మనకు సహాయం చేయు దేవుడై ఉంటున్నాడు. దేవుని బిడలైన మనం దేవుని యొక్క శిలువ చెంతకు మనము చేరి మనము ఒక తీర్మానాన్ని చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనుకకు మనము చూడకూడదు, వెనుకకు వెళ్ళకూడదు, లోకమును లోకాశల వైపు వెళ్ళకూడదు. మన జీవిత కాలములో ఎప్పుడు కానీ సిలువ యొక్క వైపే దృష్టిని పెట్టుకుని సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనము విడిచిపెట్టి వచ్చినటువంటి లోకం వైపు మనము చూడకూడదు. మిస్పా నిబంధన స్థలం. అచ్చటి యాకోబు లాబాను మాత్రమే కాదు, యాకోబు దేవునితో కూడా నిబంధన చేసుకోగలిగాడు. యాకోబును బట్టి దేవుడు లాబానును గద్దించగలిగాడు. సిలువ చెంత చేరి యేసుక్రీస్తుతో కూడా కృప క్రొత్త నిబంధన మనం చేయువారుగా ఉండాలి.
దేవుడే సాక్షి అని చెప్పినందున మిస్పా చాలా పేరుగాంచగలిగాది. నిజం, దేవుడు అక్కడ ఉన్నాడు, నిబంధన యొక్క మధ్యవర్తిగా ఉన్నాడు. ఇక ఎవ్వరును కూడా మనకు హాని చేయలేరు. యూదాగోత్రపు సింహముగా జయమునొందినవాడు శత్రుల ఎదుట దేవుడు మనకు భోజనాన్ని కూడా సిద్ధపరచువాడై ఉంటున్నాడు. అయితే లోతు భార్య వెనుక తట్టు తిరిగి చూచి ఉపస్తంభంగా మారిపోయాది. దేవుని బిడ్డలు ఎన్నడూ కూడా వెనుక తట్టు చూడకూడదు. లోకాశలకు శరీరాశలకు చోటివ్వకుండా ఈ లోకం నాశనం కొరకు భద్రపరచబడి ఉంటుంది కనుక వెనుకకు చూడకూడదు. మన ప్రభువు వైపే మనము చూస్తూ మనము సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. మిస్పా యొక్క తండ్రి విశేషత నా తండ్రి కొంత మట్టుకు నా తండ్రి నాకు మరి మాకు అందరికీ తండ్రి మీరు తెలియపరిచారు ఆత్మమూలమున. మా జీవితములో కూడా ప్రభువా నాయన మీరే నిబంధన చేసిన దేవుడు, మేము నిబంధన చేస్తూ తండ్రి ప్రభా మీ వైపును చూస్తూ సాగిపోయేటువంటి కృపను మాకు చూపమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.